మాట తప్పే కదా, మాట తప్పకూడదా? జనసేన అట్టున్న మాట ఇచ్చినప్పుడు మాట తప్పకూడదు.
చెక్ ఇచ్చిన చెక్.
పుష్ప అల్లు అర్జున్ అంటున్నా మళ్ళీ.
వాడేందో చెప్పినా. ఒరేయ్, కల్లార పోతోస్తున్నా ప్రభుత్వం మాట పోయేటప్పుడు ఏం రాదు, స్వర్గానికి నరకానికి.
మరి నీకు 3 కోట్లు ఎందుకు?
నువ్వు కూడా నరకానికి వెళ్తావు.
పాడ మీద వేసుకొని పోతావు.
ఏ ఆయన గారు, ఎచ్చగోక్కో.
కాదు.
మరి నీకు ఏ దానికి ఇయ్యాలా?
కాదు.
ఏ వాళ్ళ ఇంటికాడ ప్యాకేజీ పని చేసినావా? నీకు ఆ 3 కోట్లు 5 కోట్లు ఇవ్వడానికి ఏం బాకీ ఉన్నాడా?
ముందుకు రామ్మా, ముందుకు వచ్చి మాట్లాడు, పక్కకు రా. అసలు ఈమె గెలిపించింది.
గెలిపించింది ఎవరు?
గెలిపించింది నువ్వే.
3 నెలలు ఉపాసం ఉండి ప్లేలోన ప్రభు తప్ప ఎవరు లేరు, ప్రభుత్వాలు గెలిచారు. అంతే, అంతేగాని అంత అలా మాట లేరు.
200 కోట్లు వచ్చినాయి.
మరి నెక్స్ట్ జగన్ గెలిపిస్తావా?
జగన్ అన్నను గెలిపి నేను ఇస్తాను నీకు 2 కోట్లు ఇస్తా.
నీ నాకు వాడు గెలిచాను, వాడు గెలవడు.
ఎందుకు?
ఎందుకు? ఇప్పుడు ఈ మైక్ తిరిగేస్తా.
మంచోళ్ళు గెలవరు.
ఎందుకు? ఏం చేసినాడు?
మంచోళ్ళు గెలవరు కదా.
పెట్టిండా ఏమన్నా?
మా జగన్ గారు నా పులివెందుల నా
అదిగో మళ్ళీ మా జగన్ అంటున్నావు.
పెద్దమ్మ కొడుకా?
పులివెందుల ఏ పక్క?
మెల్ల వన్ బై వన్ అడగండి.
ఓ చెప్ప చెల్లెలు, ఓ
ఎందుకు? నిజాలు అడుగుతే
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అది. పులివెందుల మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు. వాళ్ళు మా తమ్ముడు.
ఎవరు?
ఆగురా, టాపిక్ మాట్లాడు.
కానీ జగన్ గారు ఎందుకు ఓడిపోయినాడు? గెలిచినప్పుడు అక్క జొతకని 10 కోట్లు ఇచ్చినాక నువ్వు నా ప్రాణం అక్క అన్నాడు.
ఇవ్వలేదా? ఇవ్వలేదా?
మాట తప్పాడు, మాట తప్పాడు, అందుకే ఓడిపోయినాడు.
కోట్లు ఇయ్యలేదా?
ఓరి అమ్మ.
పక్క అమ్మ
అమ్మ.
అయితే అమ్మొద్దు కానీ ఒక హాట్ టాపిక్, బాలయ్య బాబు గారు మన జగన్ గారిని తిట్టారు నేను అసెంబ్లీలో. సో నీకు తెలియలేదా?
చూశాను.
ఏమన్నాడంటే సైకో గాడు జగన్ అని అన్నాడు. సో నువ్వు దానికి ఏమంటావు? ఎవరు సైకో ఇందులో? ఇందులో సైకో ఎవరు?
ఆమె.
ఆలోచిస్తున్నారు.
ఏమన్నా బాలకృష్ణ నాన్న ఒక పేగల మహేశ్వరి, నా తమ్ముని జగన్ గాని అట్లా అనడం తప్పు కదా, సైకోనో కాదా దేవునికి ఎరక.
కరెక్ట్ చెప్పినావు.
కానీ ఎందుకని ఇట్లా అనుకున్నా, ఒకరు ఒకరు ఎందుకు అనుకున్నట్లా, అది మంచి పద్ధతి కాదా. నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య. నీ భార్య వదినమ్మ గారు నాకు కోటి పాలిస్తానని మాట చెప్పాను. రామారావు
అందరు కోట్లు ఇస్తారు.
ఎల్జీ ఎంటర్టైన్మెంట్ రన్నింగ్ లో ఉంది.
చెప్పాను, మీ హీరో వాళ్ళంతా గబ్బు నా కొడుకులు ఎవరు లేరన్నా.
సూపర్.
ఆ? మీ హీరో వాళ్ళంతా గబ్బు నా కొడుకులు ఎవరు లేరు, ఉన్న గబ్బంతా మీ దగ్గర. అందుకే పాపం విపరీతం అయిపోయింది. అగ్గిరూపంలో కలుస్తాడు ఏసయ్య. పుట్టించిన ప్రభే తీసుకువెళ్ళే ప్రభే. మన లైఫ్ లో కాదు, రాబోయే కాలానికి కాబోయే హీరోలకు వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ లైఫ్ మంచిగా.
ఓకే.
అరే సన్ను.
Yes, no.
ఏమయ్యా అదో మూసుకో. ఒరేయ్, ఏమైనా పులవే గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం ఉన్నప్పుడు ఎట్టుండారు నీ పదవి? ఆ? నువ్వు సీఎం వచ్చిన కాదు ఒరే కన్నా ఒరే
ఓకే. ఓకే.
నువ్వంటే ఆమె ముఖం అంటే చూడయ్యా.
చూడు.
రేవంత్ రెడ్డి ఏం చేసిండు?